హాయ్ ఫ్రెండ్స్, కర్ణాటక లో మా కష్టాలు.
అది మేరావాలి మేరావాలి
ఈరోజు టమాటా, బంగాళదుంప,
మేరావాలి
కాలీఫ్లవర్ మూడు కలిపి కొడుతున్నాం. మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి మీరు ముందు అర్జెంటుగా. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు.
రావు గయ్యి.
ఎక్కడెక్కడ ఏసీలో కూర్చున్న వాళ్ళు కాదు, మాకు కూడా ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. మా కొండారెడ్డి మాత్రం చెప్పలు చెప్పలు తిరగేస్తాడు.
చెప్పలు చెప్పలు తిరగ.
ఈ దీని రైస్ రెడీ అవుతుంది. టైం వచ్చేసి ఉదయాన్నే ఆరు.
ఇదేంది ఇష్టం వచ్చినట్టు బాబు రోజు ఒక ఛార్జింగ్ మిషన్ పెడతాడు.
ఈరోజు కర్రీ ఎలా చేయాలో పూర్తిగా చూపిస్తాను. ఈ వీడియోకి ముందు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. రైస్ వచ్చేసి ఉడుకుతూ ఉంది.
బయట దాకా.